లోక పద్ధతులను విశ్వాసులు ఉపయోగించొద్దు. మంచిగా కనబడింది అయినప్పటికీ సరే, ఇతరులు నీ మేలు కోరి చెప్తుంది అయినప్పటికీ సరే, అది అవునా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవాల్సింది ఎక్కడంటే దేవుని ముఖము ఎత్తుకో. ప్రభువా, ఏం చేయమంటావు? ఇది నాకు పొంచి ఉన్న మార్గమా? నన్ను ఆశీర్వదించే మార్గమా? నన్ను పాడు చేసే మార్గమా? ప్రతి నిర్ణయం చేయాల్సి వచ్చినప్పుడు, ముఖ్యంగా వివాహ విషయాల్లో, గృహాలు కట్టుకునే విషయాల్లో, బిడ్డల కెరియర్ చూస్ చేసుకునే విషయాల్లో, నీ ప్రయాణాల విషయాల్లో, నీ సన్నిధి నాతో రాని యెడల నన్ను తీసుకొని పోవద్దు. దేవుని చిత్తములో మనం ఉన్నప్పుడు దేవుని కంచ కాపుదల మనకుంటుంది. ఉచ్చుల్లో పడనీయకయ్యా, చిక్కుల్లో పడనీయకయ్యా, నీ చిత్తము వెతుకుతూ నీ మార్గములో నేను నడవాలని ఆశపడుతున్నాను అనే ప్రార్థన దావీదు యొక్క హృదయాన్ని చూపిస్తుంది. సజీవుల దేశంలో నేను యెహోవా దయను పొందునన్న నమ్మకము నాకు లేని యెడల నేను ఏమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిర్భరము ఉంచుకొనుము. యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. ధైర్యము కలిగి, నిర్భరం కలిగి. నిర్భరము అంటే నో సెకండ్ థాట్ అన్నమాట, నో సెకండ్ చాయిస్. ఇది కాకపోతే అది అని ఉంటుంది మనకి అన్నిటిలో. కానీ దేవుని విషయంలో దేవుని కాకపోతే ఇంకొకటి, ప్రభువు కాకపోతే ఇంకొకటి అనేది లేదిక. ప్రభువే సమస్తం. నిబ్బరం కలిగి కనిపెట్టుకో. మనందరం కనిపెట్టాలండి. దేనికోసం కనిపెట్టాలి? ప్రభువు రాకడ అతి సమీపంగా ఉంది. ప్రభువు రాకడ కొరకు మనం కనిపెట్టుకోవాలి. ఆయన ఎప్పుడు వస్తాడో, మేఘారూఢుడై నేను రానయ్యున్నానని చెప్పిన ప్రభువు రాకడ కొరకు మనం సిద్ధపడి ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. తిండి వలన, మత్తు వలన, ఐహిక విచారముల వలన మీరు మందముగా ఉన్నప్పుడు అకస్మాత్తుగా ఉరి వచ్చినట్లు అది మీ మీదకి రాకుండునట్లు మీ విషయమై మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ఏ ధ్యాసలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా ఒకటే ఆశ, ఒకటే ధ్యాస. నా దేవునికి ఇష్టమేనా? ఇందులో ప్రభువు ఉన్నాడా? ఇది ప్రభువు మార్గమేనా? ఇది ప్రభువు చిత్తమేనా? ఇది ప్రభు ఉద్దేశమేనా అని మనం పరిశీలించుకుంటూ ప్రభువుతో సహవాసం చేస్తున్నప్పుడు ఈ లోకంలో సురక్షితంగా ఉంటాం. అంతేకాదు, ప్రభువు ఇచ్చే మెప్పును పొందునట్లు సజీవుల దేశములో మరణము లేని, చీకటి లేని, ఆకలి దప్పికలు లేని ఆ పరలోక రాజ్యములో యుగ యుగములు తరతరములు ఆయనతో పాటు జీవించబోతున్నాం. యేసుక్రీస్తు సిలువలో తన రక్తాన్ని చిందించింది ఈ లోకంలో మన గాయాలు మానపడానికి, మన రోగ శ్రమల నుంచి మనల్ని విడిపించడానికి, మన స్వస్థతలు కలగజేయడానికి, మనల్ని దీవించడానికి మాత్రమే కాదు. ఆయన తన రక్తాన్ని చిందించి మరణము, పాపం వల్ల వచ్చు జీతమైన మరణాన్ని మింగేసి క్రీస్తు రక్తంలో కడగబడినవాడు నిరంతరము ఆయన రాజ్యంలో ఉండునట్లుగా శాశ్వతమైన జీవితాన్ని నాయందు విశ్వాసముంచినవాడు మరణించడు, మరణించినను తిరిగి లేచును.